tula rashi అద్భుతం. tula rashi వారికి అందరికీ కూడా మరి గురుబలం పెరుగుతోంది. అంటే ఏదో వండర్స్ ఆశించే ఇక్కడ అద్భుతం అన్నారని ఏవో కోట్లు వచ్చేస్తాయని. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గర డెవలప్మెంట్ అనేటటువంటిది వస్తుంది. ఈ tula rashi వారికి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా మీ అందరికీ ఓవర్ ఎక్సైట్మెంట్ ఇవ్వడం కోసం, ఎక్స్పై ఎంకరేజ్ చేయడం కోసం మీ యొక్క వృత్తి వ్యాపారాలన్నీ కూడా ఈ గురుగ్రహం ముందుకు తీసుకెళ్తుంది ఉంటుందన్నమాట. నిన్నటి వరకు అష్టమ గురుడుతో చాలా సతమతలయ్యారు మొత్తం ఇది యొక్క tula rashi వారంతా కూడా. అటువంటి వాళ్ళంతా కూడా అప్పుల బాధ నుంచి బయటపడిపోవడము, అప్పులు మీరు తీర్చుకోగలిగేటటువంటి కెపాసిటీని ఈ యొక్క tula rashi వారు ఇస్తుంది మీకు. ఇప్పుడు ఈ tula rashi వారికి భాగ్యంలో ఉన్నటువంటి ఆ గురుగ్రహం వల్ల అద్భుతాలు మీరు చేస్తారు. ఉన్నటువంటి అవకాశాల్లోనే మీరు మంచి చేసుకునేటటువంటి దిశగా మీరు ముందుకెళ్ళాలి. అనవసరమైనటువంటి స్నేహాలు, అనవసరమైనటువంటి పరిచయాలు ఇవన్నీ కూడా మీకు హాని చేస్తాయి. కాబట్టి మనం పరిధి ఏమిటి, మనం ఎంతవరకు పని చేస్తున్నాము, దేంట్లో చేస్తున్నామో అంతవరకు జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి. ఆ పనిని కరెక్ట్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఇకపోతే ఈ tula rashi వారంతా కూడా తీర్థయాత్రలకు వెళ్ళడము, మరి ఇప్పుడు సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి, సరస్వతి పుష్కరాలకు వెళ్ళొచ్చారంతా కూడా. మరి దానివల్ల చక్కటి లాభాలని, పుణ్యాన్ని మీరు గత నెలలో మీరు సంపాదించుకోవడం జరిగింది. ఈ యొక్క tula rashi వారికి మనకి రాహువు కుంభరాశిలో ఉండడం కారణంగా పిల్లలు మీకు అందరికీ కూడా మీకు వ్యతిరేకత అనేటటువంటిది వస్తుంది. మీరు మొండిగా మీరు మారిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను మాత్రమే మీరు సక్సెస్ అనేటటువంటిది చేయగలుగుతారు. మీరు చెప్పింది మాత్రమే అవతల వాళ్ళు వినమని మీరు శాసించడం అనేటటువంటిది జరుగుతుంది. తద్వారా మీకు పిల్లలు, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కుటుంబంలో కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే మీనరాశిలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మీకు ఆరోగ్యం పట్ల మంచి శ్రద్ధ, మంచి అలవాట్లు ఇవన్నీ కూడా రావడం జరిగినాయి. అలాగే శత్రువులపై విజయము, ఆధిపత్యము అనేటటువంటివి మీరు చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ యొక్క tula rashi వారికి మరి ఈ మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత లాభంలోకి వచ్చినటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. ఏ వ్యాపారాలు ప్రారంభించాలో అర్థం కానటువంటి వాళ్ళంతా కూడా ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి సముద్ర వ్యాపారాలన్నీ కూడా పనికొస్తాయి.
ఆ తర్వాత ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మనకి మిస్టిక్ సైన్సెస్, అకల్ట్ సైన్సెస్ మీద మనకి ఇంట్రెస్ట్ రావడము, ఈ యొక్క తీర్థయాత్రలు ఇవన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతాయి. అలాగే ఈ తులారాశి వారు కొన్ని ల్యాండ్స్ అనేటటువంటివి కొనడానికి అవకాశాలు ఉంటాయి. మీకు ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ పైన మీకు ఈ యొక్క కోర్టు ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. మరి ఆ కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఇంకా ఒక చోటకి దారికి రాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక చోటకి రావాలి, ఒక దారికి రావాలి, కోర్టు పైకి బెంచ్ పైకి కేసులన్నీ కూడా రావాలి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారికి ఎన్నో మంచి పనులు అనేటటువంటివి చేయడానికి ఈ నెల మీకు దోహదపడుతూ ఉంటుంది. మరి కనీసం నెలకి రెండు మూడు సినిమాలకు వెళుతున్నటువంటి వాళ్ళు వెళ్ళేటటువంటి తులారాశి వారు వారికి ఇంకా సంతోషం అనేటటువంటిది కలగదనమాట. అయితే ఈ సంవత్సరంలో ఈ నెలలో ఎస్పెషల్లీ మీకు ఆనందం కలగడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు కూడా పార్టీలు పబ్బాలు అంటూ వెళ్ళేటటువంటి వాళ్ళంతా కూడా మనకి చక్కగా ఈ సంవత్సరం ఏం చేస్తారంటే మీరు తీర్థయాత్రలు, దేవాలయాలు ఇవి చేయడం జరుగుతుంది. ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మొన్న చాలా టెన్షన్ అనేటటువంటిది వచ్చింది. మరి ఈ నెలలో కొంచెం రిలీఫ్ వచ్చి మీకు మీరు మీ ఇళ్ళకి రావడానికి, లీవులు రావడానికి కూడా అవకాశాలు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ ఈ యొక్క మెంబర్స్తో కానీ మీరు హెల్ప్ఫుల్గా ఉండడము, వాళ్ళతో ఆనందంగా గడపడము సమయము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారి వ్యాపారాలు, మనం ఎలక్ట్రానిక్స్ బిజినెస్లు ఇలాంటి వాటిల్లో కాస్త ఎలక్ట్రికల్ బిజినెస్లు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఐరన్ బిజినెస్లు ఇలాంటివన్నీ కూడా గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశివారంతా కూడా మనకి తులారాశి వారికి సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు గ్రాండ్ సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. స్త్రీల వలన కాస్త మనోవ్యత ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అనవసరమైనటువంటి వ్యక్తులతో మనము స్నేహం చేయకూడదు అనేటటువంటి అనుభవం మీకు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు, పరీక్షల్లో పాస్ అవుతారు. మీరు కోరుకున్న సీట్లు ఐఐటీలలో, ఎంసెట్లో ఇలాంటి వాటిల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ తులారాశి వారికి మనకి రాహు బాగుండలేదండి మనకి. అందువలన రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదవాలా. రాహుకి కిలోంపావో మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. అలాగే ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి ఒక రావి చెట్టును చూసుకోండి. ఆ రావి చెట్టుకి బకెట్ నీళ్లు పోస్తూ చెట్టు చుట్టూ మరి నీళ్లు పోసుకుంటూ ప్రదక్షిణలు ఓం శనేశ్వరాయ నమః, ఓం రాహవే నమః అంటూ ముఖ్యంగా రాహు మంత్రాన్ని డెబ్భై ఐదు సార్లు, ఇరవై ఐదు సార్లు మనము ఓం శనేశ్వరాయ నమః అంటూ తిరగండి. ఈ విధంగా మీరు నూట ఎనిమిది సార్లు తిరగాలి కాబట్టి ఇంకొక ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రం జపంతో మీరు రావి చెట్టును చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జూన్ నెల ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానిలో జరిగేటటువంటి మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా అధికంగా ఉంది. అయినప్పటికీ కూడా గురుబలం చాలా బాగా పెరగడం వల్ల మీరు దాన్ని దాటుకొని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి అవకాశాలు మీకు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి సంతానం ఎవరికైతే లేదో ఈ కుంభరాశి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక విద్యార్థులు కూడా బాగా చదవడము, పిల్లలు కూడా క్రమశిక్షణ యుక్తంగా ప్రవర్తించడము చేస్తారు. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా మనశ్శాంతి లోపము అనేటటువంటిది కుంభరాశి వారికి కొంతమందికి జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారికి ఎప్పుడైతే మొన్నటిదాకా ఈ యొక్క అర్ధాశ్రమ గురుగ్రహ ప్రభావం వలన అప్పుల సమస్యలు లేకపోతే రుణబాధలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ నెలలో నుంచి మనకు చక్కగా అప్పులు తీరిపోవడము ఇలాంటివన్నీ కూడా మనకి జరుగుతాయి. కాబట్టి ఈ కుంభరాశి వారంతా మనము అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలి అనేటటువంటి ధోరణితో పట్టుదలతో ముందుకు వెళతారు. అలాగే గ్రాండ్ సక్సెస్ అవుతారు. వీరంతా కూడా తీర్థయాత్రల మీద తీర్థయాత్రలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. దేవాలయాలు, ఆశ్రమాలు ఇలా వీరు తిరగడం అనేటటువంటిది జరుగుతాయి. ఏవైతే స్థిరాస్తులు మేము కొనాలి అని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు స్థిరాస్తులు కొనడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎవరైతే హాస్పిటల్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా బాగా గ్రో అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎవరైతే స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళు, లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, డాక్టర్లు, కాస్ట్ అకౌంటెంట్స్, ఇటువంటి వాళ్ళు కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి మనము కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనేటటువంటి ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి. ఇక ఏలినాటి శని గ్రహ ప్రభావం వలన ఎవరో ఒకళ్ళు ఇంట్లో వాళ్ళ వల్ల, బయట వాళ్ళ వల్ల వీరంతా కూడా కొంచెం మనశ్శాంతి లోపం అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి పిల్లల పరంగా, మరి వంశం సంతానం పరంగా మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటి దొరుకుతుంది. మరి జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు కాస్త ఆరోగ్యపరమైనటువంటి చిక్కులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మానసికంగా ఆందోళన, ఎక్కువగా ఆలోచన, టెన్షన్స్, నరాలు, బీపీ ఇలాంటివి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మిమ్మల్ని మీరే నమ్ముకోలేనంత పరిస్థితిలో ప్రతిదాన్ని కూడా సందేహించడం, డౌట్ పడడం ఇలా ఉంటాయన్నమాట. ధనస్థానంలో మరి మార్పు అనేటటువంటిది సంభవిస్తుంది. కఠినంగా మాట్లాడటము, మరి ఇలాంటివన్నీ కూడా చేసి విజయాలు మీరు సాధించుకుంటారు. అయితే మొన్నటిదాకా అష్టమకేతుగ్రహ ప్రభావంతో డిప్రెషన్కు ఉన్నటువంటి మీరు మీ యొక్క డిప్రెషన్ని పక్క రాశి వాళ్ళైనటువంటి ఈ మకర రాశి వాళ్ళకి అంటించేయడం జరిగింది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లోకి కుంభరాశి వారు వెళ్ళకూడదు. వెళితే డెఫినెట్గా మీరు ఈ నిరాశపడడానికి అవకాశాలు ఉంటాయి, డిప్రెషన్ కావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు మా ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో ఈ కుంభరాశి వాళ్ళు వెళ్ళకూడదు. అలాగే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి కుంభరాశి వాళ్ళు గ్యారంటీగా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ కుంభరాశి వారు వేరే వేరే ఊర్లకి దూరపు ప్రయాణాలు అనేటటువంటివి అధికంగా పడతాయి. మీ పితృకర్మ శ్రాద్ధాలపైన మీకు దృష్టి పడ్డం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం జరుగుతుంది. మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళి మీరు ఉండడము, బంధువులతో గడపడము ఇలాంటివన్నీ కూడా ఇవి కుంభరాశి వాళ్ళు చేస్తారు.
కాబట్టి ఏలినాటి శని కాబట్టి ఎన్ని సహాయాలు అవతల వాళ్ళకి చేసినా, ఎంత ఇదిగా మంచిగా మీరు మాట్లాడినప్పటికీ కూడా అవతల వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. కాబట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి దోషం నుంచి తప్పించుకోవడానికి కాను శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళీ అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి జాగ్రత్తగా మరి పదకొండు కుండల నీరని పట్టుకొచ్చి మరి మీ పూజా మందిరంలో మీరు అక్కడ పెట్టుకొని ఈశాన్య దిశలో దాంట్లో నుంచి మీరు గురువారాలు రావి చెట్టుకు పోసి కొంత కొంత పదకొండు కొంత కొంత వాటర్ని తీర్థంగా సేవించాలి. ఆ యొక్క గురుదేవుడైనటువంటి దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం ద్వారా మీరు మంచిగా అయిపోతారు. ఇకపోతే ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు కూడా నూట ఎనిమిది సార్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా చేయండి. మీకు ఈ కుంభరాశి వారికి మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సక్సెస్ అయిపోతాయి. శుభమస్తు.